అమ్మా చెల్లెలా, మా వద్దకొచ్చిన కారణములు ఏమిటి తల్లి?
అన్నయ్యా. అన్నయ్యా, పాల్గొండలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నగారు.
ఏమిటమ్మా? అవును. అదేమిటమ్మా చెల్లెలా?
ఏం సౌండ్ అన్నయ్యా?
అటు చూడమ్మా, మెరిసే చూడమ్మా సమయ.
నువ్వు కాదా?
ఆహా.
సరేలే అన్నయ్యా.
అలాగే తెలుపుతాను, ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా.
అమ్మ వినివేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మానేమో, నాది మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లెలా నీవు.
అవునన్నయ్యా.
అవును తల్లి. ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే.
అవునన్నయ్యా.
ఆరు మంది మీ వదిన గారు నీకున్నారమ్మా. ఎప్పుడా
బాగా.
కదిరిదేవని వదిన నీవు పుట్టినావో మాకు. అవునమ్మా ఉత్తరాల.
అవునన్నయ్యా.
ఏడంతస్తుల అద్దాల మేడలు ఎచ్చుగా కట్టాము తల్లి.
అవునన్నయ్యా.
ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు భుజాల నీకు. దాదులతో నా చెలియలతో నాలాలు కరాదా.
ఏమన్నయ్యా?
అమ్మ చెల్లెల, ఆరు మంది మీ అన్నగారు ఉండగా, ఆరు మంది మీ వదిన గారు ఉండగా, ఏడంతస్తుల అద్దాల మేడలు ఎచ్చిగా కట్టించాము కదా.
అన్నయ్యా. అలాగే. అవునన్నయ్యా. ఓహో.
అద్దాల మేడలో బంగారు ఉయ్యాల కట్టాము కదా.
అలాగే. ఏమి తిన్నావన్నయ్యా?
తినిండేది కాదమ్మా, నేను పుట్టిన నక్షత్రం సర్లే.
అవునా?
అసలు నా తలరాతే దేవుడు చక్రంగా రాసిండ్లా. ఎన్ని గచ్చి మాటలు చెప్పినా జనాలు నమ్మరు. అక్కడ మళ్ళుకో, ఎట్లా జరిగేది అట్లా జరగని. ఏమ్మా
సౌండ్ వస్తుందన్నయ్యా.
అద్దమ్మా, నల్ల మేఘాలు గుద్దుకుండే చూడాడా
సౌండ్ ఇక్కడే వస్తుందన్నయ్యా.
వస్తాందమ్మా. వెనక పక్క సౌండ్ వస్తుంది, సౌండ్ ఉరిమితే సౌండ్ రాకేం సౌందర్యం వస్తుందా? చూడు, సౌండే వచ్చేది అక్కడ మళ్ళుకో.
అబ్బా. ఓయమ్మా.
అమ్మా చెల్లెలా, ఓయమ్మాలే ఓ నాయనాలే, మరెందుకు నీకు పని పాటలు?
అన్న అన్నయ్యా, ఈనాడు పుట్టిల్లు సుఖముండినా కానీ రేపటి దినమ్మన అత్తవారింట్లో కష్ట నష్టాలైనా కలా తెలుస్తాయన్నయ్యా.
ఏమ్మా? అవును. ఆహా, ఏమిటమ్మా చెల్లెలా, పరిపరి విధముగా చెప్పినా వినుకున్నావు కనుక నీకు పని పాటలు తెలుపుతా ఆలకించు తల్లి.
ఆ పని వద్దన్నయ్యా.
ఏందో పని చేసుకోకపోతే బతుక్కోలేమ్మా. యాదో ఒకటి ఉంది కాలం కొద్ది కప్పడము. నువ్వు జనాల కళ్ళ మళ్ళుకో. చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకించవా చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అవునన్నయ్య.
మన తండ్రి పైన చిన్న గిరిజమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశము తాను పోయాడు. అమ్మ చెల్లెలా, అవును తల్లి. నల్లరేగడ భూమి చింతాన చెల్లెమ్మ 7 ఎకరాల పొలము దున్నాము చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అవునమ్మా. నల్లరేగడ భూమి తంతాన చెల్లెమ్మ జొన్న ఫలితము పంట పెట్టాము. నాదులతోనా చెలియలతోనా చెల్లెమ్మ జొన్న సేనికి కావిలి పోవా చెల్లెమ్మ.
అలాగే అన్నయ్యా.
అమ్మ చెల్లెల, మన తండ్రి వైనచ్చిన నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదనాలు తెచ్చి
అన్నయ్యా, చిన్నాగిరెడ్డి తెచ్చి ఈ రోగానికి ఏడన్నా చూపించుకోకూడదు అన్నయ్యా.
మా చూపించుకున్నామ్మా. మొన్న హాస్పిటల్లో 10 మంది చచ్చిపోయినారు, నలుగురు కోమాలోకి వెళ్ళిపోయినారు.
అయ్యయ్యో,
వాళ్ళు బతికితే రోజు డ్రామాకు రాచ్చు, వాళ్ళు చచ్చిపోయినారా జీవితాంతరం జైలు పాలే తల్లి.
లేదంటే
నేను ఊరు ఊరే కాచుకున్నారు నన్ను చంపేళ్ళని.
అవునా? ఓయమ్మా.
ఇప్పుడు ఊరు ఇంటికి ఇంటికి బాగానే ఇప్పుడు నైట్ ఆ డ్రామా ఉంటే ఆడ ఆడతా, పగులు ఆ చెట్టు కింద ఆడ బండకాడ పండుకొని ఇంటికి వెళ్ళిపోతామ్మా.
ఆహా.
దయమైన పెట్టి ఈడ్చుకొని వెళ్ళిపోతా నేను. అమ్మ చెల్లెలా, ఇంకేమే ఆయన తూగేటప్పుడు ఏందో ఒకటి అన్నల్లా ఆ రూమ్ కాడ గ్రైండర్ కొడతాను పట్టుకొని. అమ్మ చెల్లెలా, మన తండ్రి వైనచ్చిన నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదనాలు తెచ్చి ఊరికి ఉత్తరాన 7 ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న పంట పెట్టి ఉన్నాడు.
చిన్నాగిరెడ్డి తెచ్చి
ఆ పంట పండి పరమట వైపు వాలింది.
వాలింది.
తక్షణం మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండి ముడిచిలి బంగారు గుండ్లుగా కొని అక్కడున్న జొన్న చేను పంట వద్ద కబడతారుగా కావులు వెళ్ళమ్మా చెల్లెలా.
వెళ్ళి
మేన్ ఎవరు వల్ల కాదంటమ్మా.
ఏడన్నా మంచిగా చూపించుకో. అన్నవద్దారా సెలవల తీసా బాలాసిన్నమ్మ హరి భక్తురాలే అదేవా. అట్లా అమ్మరండి నా సెలియలారే నా సెలియలారే.
నా వెంట తీసినాది బాలా చిన్నమ్మ దేవా. అట్లా తల్లి ఉండే హద్దాల మేడకు తీసేనమ్మా. తల్లిగారు మీరే తెలిపిన విధంగానే నాకు తగిన చిన్న చిన్న పని పాట తెలుసుకొని వచ్చాను తల్లి.
ఏమిటమ్మా? అవును, 6 మంది మీ అన్నగారు నీకు ఏమి తెలియరారమ్మా ఇప్పుడు?
ఆహా, మా తండ్రి గారు వేసిన జొన్న చేనికైనా కబడ్దారుగా కావలి వెళ్ళమన్నారు తల్లి.
పని బాడలు కావాలని కూర్చున్నాము గనక వెండి బంగారు రోసల్లా తల్లి నీకు చేపించు
అవునమ్మా. అలాగే తల్లి,
తల్లి పాలుకున్నాను. గయిందా గయిందా వెండి బంగారు రోసల్లా తల్లి నీకే చేపించా తలవీన గారిలో నా కూతురా
అలాగేనమ్మా,
దాదులతో నా చనియలతో నా చేను కవీలమ్మా కూతుర నీవే పోయేదామా తల్లియా. అవును కూతుర అన్నలేసిన దన్న శనికి కావిలే పోవమ్మా
అలాగేనమ్మా
నాడబిడ్డ. కుమార్తె
తల్లి.
గెండె ఒడిసిలి బంగారం నువ్వు చేత పట్టుకొని చెనికావులు అలా వెళ్ళవచ్చదమ్మా ఇప్పుడు.
అలాగే అలాగేనమ్మా.
అలాగనే కదా.
గోవిందం తల్లి వద్దన సెలవల తీస బల చిన్నమ్మ దేవా. అట్లా అమ్మరాటి నా శ్రీలారే నా శ్రీయాలారే. అట్లా దాదులతో నా శ్రీలతో నా అట్లా ఆటలాడుతా పాట పాడుతా పాట. అమ్మా చెలియామని, మా అన్నగారే వేసిన జొన్న చేనికైనా చేరవచ్చు ఉన్నాము కావున మా అన్నగారే కట్టించిన మంచి ఏ విధంగా ఉన్నదో తెలిసిన తల్లి. కానక మానులు కుట్టే తల్లి కబురులో నాటారే మాయన్నగారే దేవా.
ఇట్లా యాపమానులే కుట్టే తల్లి ఎత్తులో నాటారే మాయన్న గారే దేవా. ఇట్లా మధ్య మానులే కుట్టే తల్లి మంచే కట్టారు మాయన్న గారే తల్లి. ఆ? అమ్మా చెలియమని, ఇప్పుడైనా బంగారు గుడిసె.